నిన్న సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది. కరెక్ట్గా పెళ్లిపీటల మీద పెళ్ళికొడుకు అమ్మాయి మెడలో తాళి కడుతూ ఉంటే ఆ అమ్మాయి ఏడుస్తూ నాకు ఈ పెళ్ళి వద్దు అని అడ్డగించింది. ఎందుకు అని చెప్పేసి అందరూ వచ్చి అడిగారు, ఏమైంది ఏమైందని. నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని అప్పుడు చెప్పి ఏడుస్తూ నిలబడింది. ఏం చేయాలి చెప్పండి? అబ్బాయి పరిస్థితి ఏంటి? అబ్బాయి కూడా షాక్ అయిపోయి ఒక్కసారిగా కళ్ళనీళ్ళు పెట్టుకుని ఏడవడం మొదలుపెట్టాడు. నువ్వు ముందే చెప్పొచ్చు కదా, ఇంత పెళ్లి పీటల మీదకి వచ్చిన తర్వాత ఎందుకు ఈ విషయాన్ని చెప్పావు అని చెప్పేసి కోపం వచ్చి అబ్బాయి బంధువులు, అబ్బాయి వాళ్ళు అందరూ కూడా అమ్మాయిని తిట్టారు. ఎప్పుడైనా సరే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మీ మనసులో ఒకరిని పెట్టుకుని పెళ్లిపీటలు ఎక్కాలని చూడకండి. తల్లిదండ్రులకు భయపడి మీరు ఇలాగా అవతల వాడి గొంతు కొయ్యాలని చూస్తే పాపం జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. మీకు ఇష్టం లేదు అని అన్నప్పుడు ముందుగానే చెప్పండి. మీ తల్లిదండ్రులతో ఎన్ని గొడవలు ఉన్నా సరే మీ కుటుంబం వరకు మీరు గొడవలు పడి ఈ విషయాన్ని తేల్చుకోండి. ఎవరైనా సరే మీ ప్రేమ వ్యవహారాలు కనుక ఉంటే పెళ్ళికి ముందే అన్నీ తేల్చుకుని మీ నిర్ణయాలు తీసుకోండి. కానీ అవతల వాళ్ళ జీవితాలు మాత్రం ఇలాగా నాశనం చేయకండి.